అండి, నేను ఇందాక జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్ ఏంటంటే పండుగ గురించి, రింగ్ స్పాట్ గురించి ఒక వీడియో తీయడం జరిగింది. సో ప్రజెంట్ టాపిక్ ఏంటంటే ఎండాకాలం తెలుసో తెలియకో చాలామంది రైతులు బొప్పాయి సాగు చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఎందుకంటే మనం జూన్ జూలైలో వేసుకుంటే వర్ష ప్రభావం ఎక్కువ ఉంటుంది కదా, వర్షాలకు క్రాప్ సరిగా రాదు కదా. ఎండాకాలం సాగు చేస్తే ఎవరు ఆ టైంలో వేయరు కదా, మనమే వేసుకోవచ్చు కదా, ఒక ఎక్కువ రూపాయి మనకి వస్తుంది కదా, రేటు మంచి రేటుకి కటింగ్ వస్తుంది కదా, అంటే రైల్వే కోడూరుకి ఎలా వస్తుందో మనకు కూడా అలాగే వస్తుంది కదా అని చెప్పేసి చాలామంది కాన్సెప్ట్లో ఉంటారు కాన్సెప్ట్లో ఉంటారు. సో వాళ్ళకి కొంచెం హెచ్చరిక చేస్తాను. ఎందుకంటే ఎండాకాలం సాగు ఎంత అంటే ఎంత డేంజర్ అంటే అంత డేంజర్ అండి. ఎందుకంటే అందరికీ అది సెట్ అవ్వదు, కొన్ని సాయిల్ని బట్టి మనకి సెట్ అయ్యిద్ది. సో వాళ్ళు ఏం చేయాలి, ఎలా ఫాలో అవ్వాలి, వాళ్ళకి కొంచెం చెప్పగలుగుతాను. ప్రజెంట్ ఏంటంటే నేను చూస్తున్నాను, ప్రతి నాకు సబ్స్క్రైబర్ ఫొటోస్ పంపిస్తున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. సార్ మేము ఎండాకాలం బొప్పాయి సాగు చేశాము, మూడు నుంచి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు అట్లా చేశాము, కాకపోతే చెట్లు వచ్చేసి బతకట్లేదు, కారణం ఏంటి అంటున్నారు. ఇంకొంతమంది ఏందో మూడు నెలలు నాలుగు నెలలు దాటిన వాళ్ళు ఏంటంటే సార్ మేము ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయింది ఎండాకాలం బొప్పాయి సాగు చేశాము మేము, కాకపోతే పూత అనేది నిలకడలేదు, పూత ఆగడం లేదు, చెట్టు పెరిగిపోతా ఉన్నది, మేము ఎన్ని మందులు వాడుకున్నా లోకల్ మందు ఎన్ని మందులు వాడుకున్నా కూడా మాకు సరైన సమాధానం దొరకట్లేదు, అసలు ఏం సార్ దీనికి సొల్యూషన్ ఇవ్వండి అని చెప్పి అంటున్నారు. సో అర్థమైందా మీకు? ఎండాకాలం బొప్పాయి సాగు చేయడం వల్ల మనకి ఏంటంటే కొంతవరకు మేలు, కొంతవరకు అనర్థం జరిగిద్ది. సో అది కొంతవరకే యూజ్ ఉంటుంది. ఎందుకు అంటే సాయిల్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నాకు మార్నింగ్ కూడా ఒక ఇమేజెస్ రావడం జరిగింది. ఏంది అంటే జస్ట్ ఒక వన్ మంత్ అయింది వాళ్ళు వేసి, సార్ వాళ్ళు వేసి వన్ మంత్ అవుతుంది. ఎండలు అసలే ఎండలు మనిషి చనిపోయేంత ఎండలు ఉన్నాయి. మొక్క ఎంత అండి, చిన్నపాటి మొక్క. అది మొక్క ఎలా ఉండాలి, కొంచెం క్లైమేట్ కూల్గా ఉండాలి. సో ఆ మొక్కను తీసుకొచ్చి మనం ఎండలో వేసేస్తే ఆ మొక్క ఉంటుందా? మనం ఎకరం బొప్పాయి సాగేస్తే అందులో ఆరెకరే మిగిలిద్ది, ఆరెకరం చనిపోయింది. కారణం ఏంటంటే వేడి, వేడి ఎక్కువగా ఉండడం వల్ల. సో దేనికి వేడి అంటే క్లైమేట్, వర్షాలు పడవు మనకి, సాయిల్కి వర్షాలు పడకపోవడంలో భూమిలో అనేది వేడి, భూగర్భం మొత్తం వేడి మీద ఉంటుంది. సో వేడి మీద ఉన్నప్పుడు మనకి ఏంది, మొక్క వేయగానే ఆ వేడి మొత్తం కూడా మొక్కలు తగిలిద్ది. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ అని కాదండి, డ్రిప్ శాతం వాడకూడదు. అప్పుడు డ్రిప్ ఎలా వాడుకోవాలి మనం అంటే ఎండాకాలంలో డ్రిప్ అనేది జస్ట్ మందులకనే వాడుకోవాలి. వాటర్ పరిమితం అనేది ఎక్కువగా ఉంటే మనకి కింద మొక్క కింద ఉన్న భూగర్భంలో ఉన్న అంటే ఇంత కింద ఉన్న మనకి వేడి అనేది తగ్గిపోయి మనకి వేడి తగ్గిపోయి మనకి కూలింగ్ అనేది రావాలి. సో ఆ కూలింగ్ రావడం వల్లే మనకి వేరు బతికిద్ది, ప్లాంట్ కూడా బతికే అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఈ యొక్క వేడికి అనేది మొక్క వేరు చనిపోయి మనకి పడిపోయి మనకి నష్టం రావడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఎన్ని మందులు వాడుకున్నా సరిపోదు. దానికి కొన్ని కొన్ని ట్రిక్స్ బట్టి ఒక చూసుకొని మీరు ఎండాకాలం ఎవరైతే బొప్పాయి సాగు చేస్తున్నారో వాళ్ళు ఎర్లీగా చూసుకొని ఏదైనా ప్రాబ్లం ఏదైనా వస్తే సమస్య తొందరగా ఎర్లీగా చెప్తే మనకు కూడా దానికి మందులు పంపడం జరుగుతుంది. ఎందుకంటే వేరు కులుకుపోవడం ఎక్కువ సమస్య వస్తుంది, చెట్టు చనిపోవడము, వేరు కుళ్ళు రావడము, పూత రాకపోవడము, ఎండాకాలం వచ్చే సమస్య అదే అండి. ఎక్కువ పూత అనేది నిలకడ ఎక్కువ ఉండదు.
చెట్టు ఎక్కువ చనిపోతూ ఉంటుంది, ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది. సో వాటికి మందు సరైన మందు నేను చెప్తాను, కంపల్సరీ వాడుకోండి. కాకపోతే ఎవరికి ఏ సమస్య ఉందో మనకు తెలియదు కదా, వాట్సాప్ ఇమేజెస్ పెట్టండి. అలాగే మీకు ఎండాకాలం ఎవరైతే వేశారో వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, నాకు తెలిసింది కామెంట్ చేస్తే వాళ్ళ ఫోటో ఇమేజెస్ పెట్టండి వాట్సాప్కి. వాళ్ళు ఇంకా వేరే వేరే మంచి మంచి కెమికల్ మందులు పంపించి పంట రక్షణ చేసుకోవచ్చు వాళ్ళు. ఎందుకంటే ఎండాకాలం సాగు చాలా తక్కువగా రేరుగా చేస్తారు. సో వాళ్ళకి సగం తెలియదు, వాళ్ళకి అనుకుంటారు రేటు బాగా వస్తుంది అనుకుంటారు. రేటు రావడం పక్కన పెడితే మనకి రేటు వస్తుంది, అది నెంబర్ వన్ రేటు వస్తుంది. కాకపోతే కొంతమంది రాళ్ల వర్షాలకి అని చెప్పేసి, కొంతమంది గాలి ఎదురుగాలికి అని చెప్పేసి పడిపోతూ ఉంటుంది. సో కొన్ని నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో కొంచెం సేఫ్టీలో ఉండండి. ఎండాకాలం బొప్పాయి సాగు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సరైన సమాధానం చెప్తూ ఉంటాను. వాళ్ళు ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళకి మన కాంటాక్ట్ అవ్వండి, కొంచెం కాంటాక్ట్ అయితే ఎర్లీగా వాళ్ళకు కూడా సరైన సమాధానం ఇవ్వడం జరుగుతుంది. మరి ఉంటా మరి, ఎందుకంటే అక్కడ సమస్య ఉందో మనకు తెలియదు. మీ యొక్క రైతులు అక్కడ ఏ రైతులు ఎక్కడ ఏ ఊర్లో వాడుతున్నారో, ఏ యొక్క ఏ ఏరియాలో వాడుతున్నారో మనకు తెలియదు. కాబట్టి ఊరుని బట్టి క్లైమేట్ బట్టి కొన్ని మందులు చెప్పడం జరుగుతుంది. సో ఎంత వీలుంటే అంత వీలుగా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వండి. డ్రిప్ ఉంటే డ్రిప్ అనేది మనకి చెట్టు పక్కన జరపండి. డ్రిప్ మల్చింగ్ కొంచెం గ్యాప్ ఇచ్చి వాడుకోండి. ఎందుకంటే డ్రిప్ మల్చింగ్ వాడుకునే వాళ్ళు ఉంటే మొక్క దగ్గర కాకుండా కొంచెం మొక్కకి సరౌండింగ్లో ఒక రౌండ్ హోల్ షేప్లో చింపుకోండి. ఎందుకంటే యొక్క హీట్కి మల్చింగ్ డ్రిప్ హీట్ కూడా స్టెమ్ కాలిపోయి మనకి మాడిపోయి పడిపోయే అవకాశం ఉంటుంది. చెప్తున్నాను, మల్చింగ్ అయినా డ్రిప్ అయినా సరే మొక్క ఇక్కడ ఉంటే మనకి ఇక్కడ ఉండాలి సుమారుగా. మొక్క పక్కనే ఉంటే మనకి ఆ హీట్ అనేది చనిపోతూ ఉంటుంది. అలాగే వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వండి. ఏదో కలుపు వస్తుంది కదా వాటర్ అని చెప్పేసి అనుకుంటే మీకే నష్టం వస్తుంది. అర్థమైందా? కలుపు ఎంత అండి, మహా అయితే రెండు వందలు మూడు వందలు తీసేస్తారు. కాకపోతే మొక్క చనిపోతే పద్నాలుగు రూపాయలు మొక్క పెట్టి మీరు మొక్క ప్లాంటేషన్ చేయాలి. ఈ మొక్క చనిపోతే మనకి ఎకరంలో ఒక వెయ్యి మొక్కలు ఉంటాయి. వెయ్యి మొక్కలు ఐదు వందల మొక్కలు చనిపోతే మళ్ళీ మొక్క నాటే మళ్ళీ ఇంకో రెండు నెలలు పట్టింది మనకి. సో మొక్క క్రాప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, దానివల్ల మనకి లాస్ వస్తుంది. ఏదైనా సరే ఎర్లీగా చేసుకుంటే నేను హ్యాపీ, ఏదైనా సరే టైం టైం చేసుకుంటే హ్యాపీ. అలాగే వాటర్ కంటే ఎక్కువగా ఇవ్వండి. ఏ మందు వాడుకో నేను చెప్తాను, వాటికి బట్టి మనం వాడుకోవచ్చు మందులు. సరే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ అండి.